వాసర కాదు, త్రివేణి సంగమం. అస్మిన్ వర్షే వైశాఖ బహుళ విదియ సౌమ్యవాసరే, అంటే బుధవారం, తేదీ 14/5/2025 ఉదయం 9 గంటల 18 నిమిషాల నుంచి మిథున రాశి యందు ప్రవేశించును. ఎవరు? గురువు. కావున తేదీ 14/5/2025 మొదలు 26/5/2025 వరకు సరస్వతి నది పుష్కరాలు జరుగును. ఈ పుణ్య నదుల యందు సరస్వతి నదిలో స్నానమాచరించుట, పిండ ప్రదానాలు, దాన ధర్మాలు చేసిన ఎడల పితృదేవతలు తరించెదరు. పితృదేవతల ఆశీస్సులే మనకు శ్రీరామ రక్ష. సరస్వతి నది అంటే ఎక్కడుంది? ప్రాణహిత, ఈడ కాళేశ్వరం. అక్కడ కాళేశ్వరంలో ఉంది, లేదా ఉత్తరాఖండ్. ఆ? లేదు. ప్రాణహిత అనేది ఆడ మన త్రివేణి సంగమం కాళేశ్వరంలోనే ఉన్నది. 5వ నెల 14వ తారీఖు నుంచి మే. గ్రహణాలు చెప్పినాము. ఇకపోతే పంట అని అడిగారు.